అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర రాజధానిగా అమరావతిని ప్రకటించినప్పటి నుంచి, అంటే దాదాపుగా 10 ఏళ్ల నుంచి, తాజాగా 2 రోజుల కిందట సాక్షి టీవీ డిబేట్లో కామెంట్స్ చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్వేషం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషం అమరావతి పట్ల ఎంత దారుణంగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. ఏం పాపం చేసిందండి అమరావతి? అమరావతిలో ఉన్న వాళ్ళు ఏమైనా చంద్రబాబు గారి కుటుంబ సభ్యులా? అమరావతిలో ఉన్న వాళ్ళు ఏమైనా కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళ? అమరావతిలో ఉన్న వాళ్ళు ఏమైనా కేవలం కమ్మ సామాజిక వర్గం వాళ్ళ? కాదు కదా. అమరావతికి రాజధాని నిర్మాణానికి మొత్తం 33,000 మంది రైతులు భూములు ఇస్తే అందులో 20,490 మందికి ఎకరంలోపు భూములే ఉన్నాయి. అంటే వాళ్ళందరూ చిన్న సన్నకారు రైతులు, బిలో మిడిల్ క్లాస్ రైతులు. వాళ్ళను పట్టుకొని పెత్తందారులు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ప్రచారం చేశారు. ఎన్నికల తర్వాత కూడా అసెంబ్లీలో ఆయన అదే మాట అన్నారు. మొత్తం ఆ భూములు ఇచ్చిన 33,000 మంది రైతుల్లో 70% మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే. కానీ వాళ్ళను పట్టుకొని అక్కడ ఆ ప్రాంతాన్ని పట్టుకొని కమ్మరావతి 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 అని ప్రచారం మొదలుపెట్టారు. 2019కి అంటే అధికారంలోకి రాకముందు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు, ఒకే సామాజిక వర్గం వాళ్ళు దోచుకుంటున్నారు అని ప్రచారం చేశారు. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్ నిరూపించలేదు, అక్కడ జరిగిన అవినీతి నిరూపించలేదు, ఏమీ నిరూపించలేదు, ఎవరి మీద చర్యలు తీసుకోలేదు. కేవలం ఆ రాజధానిని నిర్మాణం ఆపేశారు. ఆ భూములు ఇచ్చిన రైతులను ఇబ్బంది పెట్టారు. వాళ్ళ కళ్ళమటి నీళ్లకు కారణమయ్యారు. వాళ్ళ జీవితాలను నాశనం చేశారు. ఒక రకంగా వాళ్ళ జీవితకాలంలో 5 ఏళ్ళు విపరీతమైన మానసిక క్షోభ అనుభవించేలా చేశారు. వాళ్ళు కూడా మొండిగానే పోరాడారు. సో అయిపోయింది. ఆ 5 ఏళ్ళు కేసులు పెట్టారు, వేధించారు, పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు. ఒక ఆయన అయితే పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ అన్నారు. ఇంకొక ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు అయితే మొహానికి రంగులు వేసుకొని వచ్చేస్తారు వీళ్ళందరూ కూర్చోవడానికి, ఉద్యమం చేయడానికి అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు. ఇంకొక ఆయన అయితే వాళ్ళందరూ ఒళ్ళు బొలిసి కొట్టుకుంటున్నారు, వాళ్ళకి తిన్నది అరక్క కూర్చుంటున్నారని చెప్పి ఇంకొక ఆయన అన్నారు. ఇంకొక ఆయన ఏమో ఇదేమీ రాజధాని కాదు, ఇదంతా కూడా ఒక శ్మశానం అని చెప్పి ఇంకొక ఆయన అన్నారు. ఈ మాటలు అన్న వాళ్ళందరూ కూడా వైసీపీలో సోషల్ మీడియా కార్యకర్తలు కాదు, రాష్ట్ర స్థాయిలో, క్యాబినెట్ స్థాయిలో, ప్రభుత్వ స్థాయిలో ఉన్న పెద్దలే. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు, బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు, వాళ్ళు చేసిన కామెంట్లు ఇవన్నీ. నందిగం సురేష్ లాంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు చేసిన కామెంట్లు ఇవన్నీ కూడా. రాజధానిని ఉద్దేశించి, అమరావతిని ఉద్దేశించి గత 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు చేసిన కామెంట్లు.
సరే, అధికారం కోల్పోయారు, రాజధాని వికేంద్రీకరణ అనే గేమ్ ఆడారు, 3 రాజధానులు అన్నారు. విశాఖపట్నం నుంచే నేను పరిపాలిస్తాను అని చెప్పి విశాఖపట్నంని నేను ఎంతో చేస్తాను, ఇదిగో ఇక్కడి నుంచే సీఎంగా పరిపాలన ప్రారంభిస్తాను, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి విశాఖవాసులు కబురు చెప్పారు. 2020 నుంచి 2024 వరకు కూడా ఇదిగో ఉగాది నుంచి విశాఖ పరిపాలనా రాజధాని, దసరా నుంచి విశాఖ పరిపాలనా రాజధాని అని ప్రతి సంవత్సరం ఉగాది దసరా ఉగాది దసరా ఉగాది దసరా అలా 4 ఏళ్ళు గడిపేశారు. అది పరిపాలనా రాజధాని అవ్వలేదు, అక్కడ పరిపాలన వెళ్ళలేదు, పోనీ అభివృద్ధి జరగలేదు, ప్రాజెక్టులు రాలేదు, ఏమీ చేయలేదు. అక్కడ ఒక ప్యాలెస్ కట్టుకున్నారు, ఒక రాజభవనం కట్టుకున్నారు, దాదాపుగా 500 కోట్లు ఖర్చు పెట్టి. ఒక కమ్మోడు కట్టడానికి 25 లక్షలు, ఒక బాత్ టబ్కేమో ఒక 30 లక్షలు, లక్షలకు లక్షలు కోట్లు కోట్లు తగలేసి కట్టారు ఒక పెద్ద రాజప్రసాదం లాంటి భవనం. సో ఏమైనా ప్రజలకు ఉపయోగమా? వాళ్ళకైనా ఉపయోగమా? రాష్ట్రానికి ఉపయోగమా ఆ భవనం వలన? ఏమీ లేదు. ప్రజాధనం వృధా అయిపోయింది. ఓడిపోయారు, ప్రజలు ఓడించారు. మీ రాజధాని డ్రామాలకు ఒక దండం బాబు అని చెప్పి ప్రజలు ఓడించారు, ఆ ప్రాంతంలో కూడా ఓడించారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? ఓడిపోయిన 1 ఇయర్లో అరే తప్పు జరిగిందేమో, రాజధాని విషయంలో మేము తప్పుగా మాట్లాడేమేమో, తప్పు నిర్ణయం తీసుకున్నామేమో, ప్రజలు ఏ ప్రాంతంలో కూడా అనుకూలంగా మాకు తీర్పు ఇవ్వలేదు కదా అని మారి ఆలోచన మారి ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల గారు, బొత్స గారు లాంటి పెద్దలు ఒక 10 మందో 15 మందో కూర్చొని రివ్యూ చేసుకోవచ్చుగా, అసలు రాజధాని విషయంలో ఏం చేసాం, మనం విధానపరమైన నిర్ణయం మారాలా అని పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ద్వారా, పార్టీలో ఉన్నారు కదా 33 మంది పొలిటికల్ అడ్వైజరీ కమిటీ వాళ్ళు, వాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవచ్చుగా. రాజధాని విషయంలో మేము ఇలా తప్పుడు ప్రకటన చేశాం, సో రాజధాని విషయంలో మేము పునరాలోచిస్తాం అని ఒక మాట చెప్తే అయిపోయేది. కానీ లేదు, ఈగో అడ్డం వచ్చింది. అసలు రాజధాని నాశనం అయిపోవాలి, ఈ రాష్ట్రంలో రాజధాని ఉండకూడదు, ఈ రాష్ట్ర ప్రజలు ప్రశాంతంగా ఉండకూడదు అనే ఆలోచన వికృత రూపంలోకి వచ్చి రాజధానిలో వేశ్యల్ రాజధాని అనే వరకు వచ్చిందన్నమాట. సో 2015లో మొదలైన విద్వేషం, 2015లో మొదలైన విషం చిమ్మడం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. 10 సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. ఈ 10 ఏళ్లలో వైసీపీ 5 ఏళ్ళు అధికారంలో ఉంది, 5 ఏళ్ళు 4 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉంది, ఒక 1 ఇయర్ విపక్షంలో ఉంది. ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేదు because of ఇటువంటి పరిపాలన వలన. మరి దీని నుంచి ఏమైనా బుద్ధి వచ్చిందంటే ఏమీ రాలేదు. అంటే ఇక్కడ ఎవరు మారాలి, ఎవరు ఆలోచించాలి? సో ఎవరిది తప్పు, ఎవరి ఆలోచన వికృతంగా ఉంది, ఎందుకంత విషమైన ఆలోచనలు, ఎందుకంత వికృతమైన ఆలోచనలు? సో ఇక్కడ ఆలోచించాల్సింది కానీ, కూర్చోవాల్సింది కానీ, నిర్ణయం తీసుకోవాల్సింది కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు. కొన్ని కొన్ని కాంట్రవర్సీస్ జోలికి వెళ్ళకూడదు, కొన్ని విషయాలు ఉంటాయి, వాటి జోలికి మనం వెళ్ళకూడదు, వెళ్తే పతనం అయిపోతారనమాట. అలా మన రాష్ట్రంలో రాజధాని అటువంటిదే, దాని జోలికి వెళ్ళకూడదు, వెళ్తే పతనం అయిపోతారు. ఎందుకంటే మనకు రాజధాని కావాలి. దాదాపుగా కొన్ని దశాబ్దాల పాటు ఎమోషనల్గా అన్ని రకాలుగా కనెక్ట్ అయిన హైదరాబాద్ను వదులుకొని మనం సెపరేట్గా ఒక రాష్ట్రంగా ఏర్పడ్డాం. అలా ఏర్పడిన తర్వాత మనకు ఒక రాజధాని కావాలి. దేశంలో అన్ని రాష్ట్రాలకు రాజధానులు ఉన్నాయి, మనకు లేదు.
సో దాన్ని నిర్మిస్తామని చెప్పి అంతకుముందు 2014 నుంచి 19 వరకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. సో మీరు ఆ ప్రభుత్వం చేసిన అవినీతి మీద దర్యాప్తు చేయొచ్చు, కానీ రాజధాని కట్టడం ఆపకూడదు. మీరేం చేశారు? దర్యాప్తు దారి మళ్లించారు, రాజకీయ ప్రయోజనాలకు వాడుకున్నారు, రాజధానిని ఆపేశారు. దానివలన మీరు మూలన పడ్డారు. ఇప్పటికీ మూల నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయకుండా అదే విషం పట్టుకొని తలా కొంత తలా కొంత చిమ్ముతున్నారు మీకున్న మీడియా ద్వారా. సో ఇది తప్ప రైట్ అనేది ఆలోచించుకోండి. Thank you.